నెలగో వెలగోయ్ రావోయి సెందమామ మా ఇంటకి వినమో రావోయి సెందమామ వరగంధము నెలగో మేమెసిన నెల.
హలో ఫ్రెండ్స్, నేను మీ Venkat. Welcome to our channel. Friends, ముందుగా అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే తమ్నైల్లో మీరు చూసినట్టు ఒక కుక్కకి వాళ్ళు శ్రీమంతం చేస్తున్నారు. అసలు ఏంటి ఆ డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. ఇది ఎక్కడ జరిగింది ఏంటి, మామూలుగా జంతు ప్రేమికులకు ఈ వీడియో ఒక నిదర్శనంగా తెలుసుకోవచ్చు. ఎందుకంటే మనం చూస్తూ ఉంటాం ఎక్కడ ఏం జరుగుతున్నా కానీ ఒక పెంపుడు జంతువును కానీ ఒక ఆవును కానీ ఇట్లా ఏదైనా సంథింగ్ ఒక జంతువును ప్రేమించారు అంటే అది తిరిగి ప్రేమిస్తుంది. వాటి ప్రేమ వెలకట్టలేనిది. అదే కోవలోకి ఈ వీడియో కూడా వస్తుంది. ఇది ఎక్కడ జరిగింది ఏంటి ఈ డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అట్లాగే మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నా, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మామూలుగా ఇంట్లో లేడీస్ కానీ కూతుళ్ళకి కానీ కోడళ్ళకి కానీ ఇట్లా వాళ్ళు గర్భవతులు అయితే శ్రీమంతం చేయడం ఆనవాయితీ. ఇదే తరహాలో తమిళనాడులోని హోసూర్ తాలూకాకు సంబంధించి అక్కడ కూరకనహల్లి ఈ ఊళ్ళో ఈ గ్రామంలో జమ్మి అనే ఒక కుక్కనైతే వాళ్ళు సాదుకుంటున్నారు. ఆ కుక్కను సాకునేటప్పుడు వాళ్ళు ఎంత ప్రేమగా సాకున్నారో అంతే ప్రేమగా ఆ ఆడకుక్క మామూలుగా ప్రెగ్నెంట్ అయితే శ్రీమంతం అయితే చేశారు. అసలు జంతు ప్రేమికులు ప్రతి ఒక్క జీవిని ప్రేమించవచ్చు. ఇట్లా ఒక జీవి మనుషులే అని కాదు, జంతువుల్ని ప్రేమిస్తే కూడా వాటి యొక్క ఫీలింగ్స్ ఎట్లా ఉంటాయనే దానికి ఈ వీడియో నిదర్శనం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు బంధువులందరినీ పిలిచి వాళ్ళు భోజనాలు పెట్టి ఫంక్షన్ అరేంజ్ చేసి ఆ జమ్మీకి శ్రీమంతం చేయడం చాలా అయితే చాలా ఆనందంగా అనిపిస్తుంది జనాలకైతే. ఇది జరుగుతుండో ఇక ఎక్కడైనా జరుగుతుండొచ్చు, కానీ కొన్ని బయటకు వస్తాయి, కొన్ని బయటకు రావు. అదే కోవలకు చెందింది అయితే ఈ వీడియోని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇట్లాంటి జంతు ప్రేమికులు ఉండడం వల్లనే ఇంకా అంటే అందరూ జంతువులను ప్రేమిస్తారు, బట్ ఇట్లా ఇప్పుడు ఎవరైనా కుక్కను పెంచుకుంటే కొంతవరకు చూసుకుంటారు. ప్లస్ ఇట్లా శ్రీమంతాలు అవి ఇవి అనడం కొంచెం రేర్గా జరుగుతుంటాయి. కాబట్టి నాకైతే ఇది మీకు చూపించాలనిపించి వీడియో చేశాను. ఈ వీడియో గురించి క్లారిఫికేషన్. ఇక ఇంతసేపు ఓపికగా నా వీడియో నేను ధన్యవాదాలు. జై హింద్.